అతని వయసు 100 ఏళ్ళు ఎప్పుడో దాటింది. ఆయన కళ్ళజోడు లేకుండా 21 గంటల పాటు పుస్తకం చదువుతాడు. ఎవరి సాయం లేకుండా నడుస్తాడు. తన పని తాను చేసుకుంటాడు. ఆయన ఎవరో కాదు, Madhya Pradesh కు చెందిన సియరాం బాబా. ఈ వృద్ధుడి ఆరోగ్య రహస్యం నడికేనని ఆయన అనుచరులు, ఆయన గురించి తెలిసిన వారు చెబుతుంటారు. ఈ వృద్ధుడికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన వయసు 188 ఏళ్ళు అని ఆయన ఫాలోవర్స్ చెప్తుండగా, ఆ వృద్ధుడి అసలు వయసు 120 ఏళ్ల వరకు ఉండవచ్చు అనేది డాక్టర్లు, నిపుణులు మాట. అయితే సియోరాం బాబా రామభక్తుడని, 10 ఏళ్ల పాటు ఒంటికాల మీద కఠినమైన తపస్సు చేశారని చెబుతుంటారు. సియోరాం బాబా తన జీవితాన్ని రాముడు, రామాయణకి అంకితం చేశారట. 120 ఏళ్ల తర్వాత సియోరాం బాబా ఆరోగ్యంగా ఉండడం, ఇంకా నడుస్తుండడం పట్ల ఆకర్షితులవుతున్న ప్రజలు ఆయనకు వేల రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు కొన్ని లక్షల డబ్బు అతని వద్దకు వచ్చినా ఆయన ఆ మొత్తాన్ని సున్నితంగా తిరస్కరిస్తూ అనుచరులు పెట్టే మామూలు ఆహారం మాత్రమే తీసుకుంటున్నారట.